Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మాత్రం సూపర్ సూపర్ కలెక్షన్ అండి. మార్కెట్లో ఫుల్గా హల్చల్ చేస్తుంది, మామూలుగా హల్చల్ చేయట్లేదు. ఒక్కసారి క్వాలిటీ అది చూసేద్దామండి. ఇది వచ్చేసి బోర్డర్ వస్తుందండి మనకి. క్వాలిటీ ఒకసారి శారీ క్వాలిటీ కూడా ఒకసారి దగ్గర నుండి చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది క్వాలిటీ. అసలు సూపర్ క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా ఒరిజినల్స్ అండి, ఇమిటేషన్స్ కాదు, ఒరిజినల్స్ అనమాట. ఒరిజినల్స్లో కూడా నా దగ్గర వచ్చేసి వేరియేషన్స్లో అంటే ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ వేరియేషన్స్లో ఉన్నాయండి. అంటే త్రీ టైప్స్ ఆఫ్ ఉన్నాయి ఇందులోనే నా దగ్గరే. బట్ కాకపోతే ఇది మాత్రము చాలా హెవీ క్వాలిటీ అండి. ఒక విధంగా చెప్పాలంటే ప్యూర్స్ అనమాట. బయట అంతా కూడాను ఐదు వేలు ఆరు వేలు రూపాయల పైన సేల్ చేస్తున్నటువంటి ప్యూర్ క్వాలిటీస్ అనమాట. క్వాలిటీ ఏంటి ఏందనేది వివరంగా చెప్తానండి. ఇవన్నీ వచ్చి మనకి యాక్చువల్గా సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఏంటంటే కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి అలాగే సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఏంటంటే మిస్ ప్రింట్స్ మీన్స్ ఏంటంటే ప్రింట్ కాదు కాబట్టి ఇవి కొంచెం ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్, అంటే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు. అలా అయినా జరగచ్చండి. లేదంటే వితౌట్ బ్లౌజులు రావచ్చు, లేదా విత్ బ్లౌజ్ వచ్చి రన్నింగ్ రావచ్చు. లేదనుకోండి design wise, set wise, colour wise రావు. ఇంకంతేనండి ఇందులో ఉన్న ప్రాబ్లం అయితే. ఇవన్నీ కూడా చెక్ చేసి పంపుతాము, మీకు ఎటువంటి డోకా ఉండదు. ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అనమాట అండి. బయట మార్కెట్లో ఐదు నుంచి ఎనిమిది వేల రూపాయల దాకా సేల్ అవుతున్నటువంటి శారీస్. పెద్ద పెద్ద షోరూమ్స్లో అయితే ఎనిమిది వేలు తక్కువ అయితే లేవండి. ప్యూర్ ఒరిజినల్ డోలా జార్జెట్ శారీస్ అనమాట. ఇది కడీ జార్జెట్ కాదండి, డోలా జార్జెట్. ఒకసారి చూసుకోండి, కడీ జార్జెట్ వేరు, డోలా జార్జెట్ వేరు. ఇదిగోండి, క్వాలిటీ అయితే ఇలా ఉంటుంది. కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇది మంచి పింక్ కలరు, రెడ్ కలర్ లా కనపడుతుంది కానీ హాట్ పింక్. ఒక్క నిమిషం, మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వేయండి. నార్మల్గా వేసేయండి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పల్లూస్ అయితే వచ్చేస్తాయి మనకి, ప్రతిదానికి పళ్ళు వస్తుంది, కానీ బ్లౌజ్ అయితే రాదు. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాదు. మనము అంటే మనకు నచ్చినది ఏదన్నా మనం సెట్ చేసుకోవడమేనండి. బ్లౌజ్ వచ్చేసి అంటే ఎలా అంటే వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, ఆపోజిట్ ప్యాటర్న్లోనే బాగుంటాయండి. వీటికి సేమ్ ప్యాటర్న్ బాగుండవు, ఆపోజిట్ ప్యాటర్న్లోనే బాగుంటాయి. ఇందులో కలర్ చార్టు, డిజైన్ చార్టు చాలా ఉంది. డిజైన్స్ అన్నీ కూడా వచ్చేసి సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయండి కొన్ని. అంటే ఒకసారి చూపిస్తా, ఇదిగోండి, ఇది ఉంది మీకు ఇక్కడ నుంచి కనపడుతుంది కదా, ఇదంతా జెరీ వీవింగ్ అండి, మొత్తం కూడాను జెరీ వీవింగ్. బ్యాక్ సైడ్ చూపిస్తాను, ఇదిగోండి ఇట్లాగా జరీ వీవింగ్ లో కూడా చూసారా అండి ఎంత నీట్గా ఉందో. మనకి గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదండి. ఓకే, ఒకసారి మళ్ళీ నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు పాటు. మీరేంటంటే డిజైను, కలరు, పళ్ళు యాజ్ యూజువల్గా అన్నీ సేమ్ వస్తాయండి. అంటే ఏం లేదు, కొద్దిగా ఇట్లాగా జరీ లైన్స్ ఇచ్చేస్తాడు పళ్ళుకి, రిచ్ పళ్ళు లాగా. ఇంకంతేనండి. కానీ చాలా క్లాసీ ఐటమ్ అనమాట. బయట మార్కెట్లో ఫుల్గా ట్రెండ్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే నా దగ్గర సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. ఇది డిజైన్ దగ్గర నుండి చూపిస్తాను. కలర్ కూడా సూపర్గా ఉందండి అసలుకి. ఒక్కసారి చూడండి, బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. అంటే పెట్టెలు పెట్టెలుగా మనకి పెట్టెలు పెట్టెలుగా వచ్చిందనమాట డిజైను. దగ్గరగా పెట్టినా కూడా అర్థం కావట్లేదు ఫోన్లో. నార్మల్గా విడిగా అయితే మాత్రం కలర్ సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, hot pink hot pink hot pink pink colour combination అండి. డిజైన్ అర్థం అవుద్ది అనుకుంటున్నాను. ఒక్కసారి బోర్డరు అది పైన వచ్చేసి మనకి కింద ఈ బోర్డర్ వచ్చేసిందండి, పైన వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చేసింది అనమాట. నేను ఇంకొంచెం వెనక్కి జరగాలి, శారీస్ కూడా వెనక్కి జరుపుకోవాలా, ఫుల్ఫిల్డ్గా రావట్లా. ఓకే ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి లేవెండర్ కలర్ కాంబినేషను. ఇదిగోండి, లేవెండర్లో కూడా మంచి లేవెండర్ అండి. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది చెక్స్ వస్తుందండి, చెక్స్ విత్ మనకి బుటీ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఆ చెక్స్ ఫుల్గా ట్రెండ్ అవుతుందండి. ఆరెంజ్ కలర్ అండి. అస్సలు డోలాస్లో తప్పించి ఎక్కడా కూడా కడీల్లో కానీ ఆ డోలాలో కానీ ఆరెంజ్ దొరకాలంటే చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి మజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో పళ్ళు ఉందండి, మనకు అర్థం కావట్లేదు కానీ పళ్ళు ఉంది. డిజైన్ హెవీగా ఉండేసరికి అందులో కలిసిపోయినట్లుగా ఉంది. ఒక కొంచెం చిన్నగా చూపించండి, డిజైన్స్ అర్థం కావాలి కదా, ఇవి అసలే మామూలుగానే అర్థం కావు. ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. డిజైన్ వచ్చేసి అంటే లైన్స్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లాగా. నేను ఒకసారి మీకు బోర్డర్ కూడా దగ్గర నుండి చూపిస్తాను, చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూ కలర్లో డిజైన్ ఈ మనకి డార్క్ కలర్స్ మీద బాగా అర్థమవుతుందండి డిజైన్ వచ్చి. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, హెవీ క్వాలిటీ అండి. ఇందులో వేరియేషన్స్ అంటే ఏంటంటే మనకి గ్రేడియేషన్స్ బట్టి ప్రైజెస్ ఉంటాయి. మన దగ్గర ఉన్నది నెంబర్ వన్ గ్రేడియేషన్ అండి, అందులో ఎటువంటి డౌటు లేదు. నా దగ్గర నెంబర్ టూ గ్రేడియేషన్ కూడా ఉన్నాయి, అది కూడా త్వరలో వీడియో పోస్ట్ చేస్తాను. కాకపోతే తక్కువ పీసెస్ ఉన్నాయి. ఇవి మాత్రం మంచి కలర్ చార్ట్ తోటి హెవీ డిజైన్స్ తోటి. ఇంకోటి ఏంటంటేనండి, క్వాలిటీ కూడా చూడండి ఒక్కసారి ఎంత ఎంత డాజిలింగ్గా ఉందంటే అంత డాజిలింగ్గా ఉంది సారీస్ అన్నీ కూడాను. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి డోలా జార్జెట్ శారీస్ అనమాట అండి. డిజైనర్ పీస్లు ఒక విధంగా చెప్పాలంటే వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజులు రావు. ఓన్లీ మనం డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర ఉన్నా కూడా మనం మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇబ్బందే లేదు. ఇప్పుడు ఎంత పక్కా ఆపోజిట్ వేస్తే అంత ట్రెండింగ్లో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కటి కలర్ చార్ట్ మొత్తం, డిజైన్ చార్ట్ మొత్తం మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు నచ్చి నచ్చినట్లుగా మీరు తీసేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ కూడా వచ్చేసి పక్కా ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాయండి, అందులో డౌట్ లేదు.
ఓకే అండి, మాట్లాడరే. Five and half.
ఉంటాయి.
ఓకే, కొలత అయితే పక్కా ఉందండి, మనకి ఇబ్బంది లేదు. శారీ పర్పస్ అయితే బాగా యూజ్ అయిపోతుంది. ఇంకొక విషయం అండి, ఇప్పుడు వీటిని కస్టమైజేషన్ కూడా చేపిస్తున్నారు. అంటే ఏంటంటే లెహెంగాస్గా బాగా యూజ్ చేస్తున్నారండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టాగ్రామ్లో లెహెంగా బ్లౌజ్ వచ్చేస్తుంది, ఆపోజిట్ దుప్పటా తీసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా వచ్చి ఒక విధంగా చెప్పాలంటే ఇది మూడు వందల యాభై రూపాయలు మీటర్ బయట అంటే ఫ్యాబ్రిక్లో సేల్ అవుతుందండి. ఆల్రెడీ మూడు వందల యాభై రూపాయలు నార్మల్గా సేల్ అవుతుంది. పెద్ద పెద్ద షోరూమ్స్లో అయితే మాత్రము ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. అంటే చాలా చాలా ప్రైజింగ్ తక్కువకేనండి. <coughs> సారీ, ఇందులో గ్రేడియేషన్ తక్కువ ఉన్నాయి కూడా నా దగ్గర ఉన్నాయి, బట్ కాకపోతే కలర్ చార్ట్ ఎక్కువ లేదు, అవి ఎక్కువగా లోకల్లో సేల్ చేశానండి. ఇది వచ్చేసి నెంబర్ వన్ గ్రేడియేషన్, అందులో డౌట్ ఏం లేదు. అంటే ఇవే డిజైన్స్ ఇవే కలర్ చార్ట్లు అదర్ ఛానల్స్ లో కూడా వస్తాయి. ప్రైజింగ్ అనేది ఎలా ఉంటుందో మనకు తెలియదు, క్వాలిటీలు ఎలా ఉంటాయో మనకు తెలియదండి. మన దగ్గర అయితే నేను ఇచ్చేది మాత్రం నెంబర్ వన్ ఇస్తున్నానండి. వాళ్ళు నెంబర్ టూ ఇస్తున్నారని నేను చెప్పట్లేదు, జనరల్ గా చెప్తున్నాను. ఇవన్నీ కూడా వచ్చేసి నైన్ నైన్టీ పడుతుందండి, తొమ్మిది వందల తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉండదు. ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ వచ్చేసి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, మీకు ఎలా కావాలంటే అలా మాట వింటుంది. బ్లౌజెస్ కూడా మనం పర్టికులర్గా ఇదే బ్లౌజ్ అని కాదండి, చక్కగా ఏ బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ ఉన్నా కూడాను మనం పేరప్ చేసేసుకుని వేసేసుకోవచ్చు, అంత బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి లెవెండర్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ కొంచెం డిఫికల్ట్ గా అర్థం కావట్లేదు. ఇవి చెక్స్ చెక్స్ గా వచ్చేసింది అనమాట. మనం కనుమరో చేస్తామండి, ఒక ముగ్గు, ఆ ముగ్గు డిజైన్ లో ఉందన్నమాట అది. ఇది వచ్చేసి ఇదిగోండి, ప్యాటర్న్ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. ఇది Different different గా ఉందన్నమాట ప్యాటర్న్ మాత్రం.
Diamond shape.
అన్ని కూడా ఏంటంటే లెవెండర్ కలర్ లో ఉన్న డిజైన్స్ అట్లా చూపిస్తున్నాను, చూసేసుకోండి. ఇది వచ్చేసి మనకి జిగ్జాగ్ జిగ్జాగ్ గా ఇట్లా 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 ఉంది. అర్థమవుతుందిలేండి మనకి, కొంచెం మనం స్క్రీన్ షాట్ తీసుకొని జూమ్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది డిజైన్. ఇది లైన్స్ అన్నమాట. లెవెండర్ కలర్ మొత్తం చూపిస్తున్నాను, అంటే కలర్ వైజ్ గా వచ్చినాయి కొన్ని, కలర్ వైజ్ గా చూపిస్తున్నాను, కొన్నేమో నార్మల్ గా పెట్టేసామండి. ఒక్కసారి మీరు చూసుకొని బుక్ చేసుకోండి. పైన కింద నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీకు నచ్చిన నెంబర్కి అయితే మాత్రం మీరు బుకింగ్ పెట్టుకొని, రెండు నెంబర్లకి మెసేజ్ పెట్టద్దండి దయచేసి, ఏదో ఒక నెంబర్కి మాత్రమే పెట్టండి. ఓకేనండి, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా వచ్చి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి డోలా జార్జెట్ ఒరిజినల్ అండి, ప్యూర్స్ అనమాట. డోలా జార్జెట్ డిజైనర్ శారీస్ శారీస్ అనమాట అండి. దీనికి వితౌట్ బ్లౌజ్ వస్తుంది, మనం బ్లౌజ్ ఏదో ఒకటి ప్యారప్ చేసుకోవాల్సి ఉంటుంది. శారీ కొలత వచ్చేసి ఐదు నలభై నుంచి ఐదున్నర పక్కా ఉంటుంది. అలాగే వచ్చి ప్రైజింగ్ వచ్చి తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నో బార్గెన్ అండి. ఎంత చెప్పినా సరేనండి, పదో ఇరవయో ముప్పయో తగ్గించి వేస్తున్నారు. ఎంత క్లారిటీగా చెప్పినా కూడా వాళ్ళే డిసైడ్ చేసేస్తున్నారండి. అంటే ఏంటంటే షిప్పింగ్ కూడా వాళ్ళే డిసైడ్ చేసేసుకుని వాళ్ళే వేసేసుకుంటున్నారు అమౌంట్. దయచేసి అలా చెయ్యొద్దండి. షిప్పింగ్లు వచ్చి నేను తీసుకునేది ఏమి ఉండదండి. నేను చాలా శారీస్కి నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చే ఫెసిలిటీ ఉన్న వాటికి నేను చాలా నేను వీడియోలో చెప్పకుండా కస్టమర్కి కూడా తెలియకుండా నేను వితౌట్ షిప్పింగ్ చేసినవి ఉన్నాయి. ఏంటంటే మనకి అవకాశం ఉంటే చేస్తామండి. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఇప్పుడు అన్నీ చేసినాయి అనమాట. మొత్తం డిస్పాచ్లు వెళ్ళాలి. అవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లు అంటే ఏం లేదండి, ఒక కనీసం ఒక పదివేలు పైనే అవుతాయి అనమాట.
మనం ఇచ్చే ప్రైజింగే చాలా తక్కువ. ఇది వచ్చేసి మామూలుగా ఐదు నుంచి ఎనిమిది వేలు ఉంటుందండి ఒరిజినల్. అలాగే ఇదే క్వాలిటీ సూక్ష్మ లోపాల్లో పదిహేను వందలు తక్కువ అమ్మరండి. ఈ క్వాలిటీ అయితే పదిహేను వందలు తక్కువ బయట ఎక్కడా సేల్ చేయరు. మన దగ్గర మాత్రమే థౌజండ్ రూపీస్. శారీస్ వర్క్ అంటే ఇవ్వగలను కానండి, షిప్పింగ్ కూడా నేను ఇవ్వలేనండి. మనకు అలాగే డిటీడీసీ ఫ్రాంచైజీ ఉంటే తప్పకుండా నేను అలాగే ఇచ్చేదాన్ని. మనకు కాదండి, మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు మనం వాళ్ళకి చేయాలన్నమాట. తప్పకుండా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఇంకా మా చేతివే పడుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని వెయిట్ అయిపోయినాయి అనుకోండి, కథాన్ శారీస్ పెట్టాను ఒకసారి, బాగా వెయిట్ ఉంటాయని కూడా చెప్పాను. అవైతే డబల్ షిప్పింగ్ పడిందండి. బట్ అయినా కస్టమర్ దగ్గర నుంచి ఓన్లీ సింగిల్ షిప్పింగే తీసుకున్నాను, డబల్ కూడా కాదండి. ఒక్కొక్కటైతే హెవీ వర్క్ వచ్చింది అయితే త్రిబుల్ షిప్పింగ్ కూడా పడింది. సో ఇవన్నీ ఏంటంటే చెప్పేవి కాదండి, ఫస్ట్ ఒక్కసారి అంటూ చెప్పాక ఇంక మళ్ళీ దాన్ని మార్చుకోము, ఎక్కువ పడ్డా మేమే భరిస్తాం అనమాట. కాబట్టి ఏంటంటే మీరు తగ్గించి వేయద్దు దయచేసి. Nine ninety plus shipping extra ఉంటుంది. Colour chart, design chart, quality అంటారా అడగండి, నేను చెప్తాను. ఇవన్నీ నేను చేయగలనండి. శారీస్ విషయంలో చేయగలిగినంత వరకు నేను చేస్తున్నాను. మీకు మంచి మంచి శారీస్ ఇవ్వాలన్న ఆలోచనతోటి చాలా చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంటాను. ఎప్పుడు మార్కెట్లో ఏ కొత్త ఐటమ్ వచ్చిందా, ఏం ఏం పెడదామా, ఎలా యూజ్ అవుతుందా మన కస్టమర్స్కి, ఇట్లాంటి ఆలోచనలోనే ఉంటానండి. సో నేను చేయగలిగిందంటే చేయగలను కానండి, మీరు నాకు ప్రైజింగ్ తక్కువ వేస్తే మాత్రం నేను నేను చేయలేనండి, కష్టమైపోతుంది, నాకు ఇబ్బంది అయిపోతుంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదండి. ఇప్పుడు కొత్తగా కంటిన్యూగా నేర్చుకుంటున్నారనమాట, తప్పు దయచేసి అలా చేయొద్దు. ఇదిగోండి, ఇది వచ్చేసి pink colour combination. Colour chart అంతా చూసారు కదండి, సూపర్ కలర్ చార్ట్ అండి, మీకు నచ్చింది. ఇంకొక విషయం అండి, ఈ రెడ్ పింక్ ఒకేలాగా ఉంటాయి. నాకు కింద మెన్షన్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టాక రెడ్డా లేక పింకా మెన్షన్ చేయండి. అప్పుడు ఉంది లేనిది చూసి నేను అవైలబిలిటీ చెప్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను వాట్సాప్లో మెసేజ్ చేయమన్నాను కదా అని చెప్పానండి, ఈవినింగ్ దాకా డౌట్స్ అడుగుతూనే ఉంటున్నారు. అలా కాదు, ఏ డౌట్స్ ఉన్నా ఒక్కసారి ఒక మెసేజ్లో పెట్టేసేయండి, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేసేస్తాను. ఎందుకంటే టైం వాల్యుబుల్ కదండి. నాకు ఇంకా ఇప్పుడు ఇగోండి ఇవన్నీ ప్యాకింగ్లు ఇంకా ఉన్నాయి, అడ్రస్లు రాయాలి వాటికి వాటికి ఇంకా మనం ట్రాకింగ్ చేసుకోవాలి. అందరేమో హడావుడి పడిపోతున్నారండి, ఇప్పుడు వచ్చేయాలి కదా వాళ్ళకి తొందరగా. ఇప్పటికే చాలా టైం తీసుకుంటున్నాను నేను యాక్చువల్గా కొంచెం, అందుకని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకుండా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంట వెంటనే అడిగండి, నేను వెంట వెంటనే చెప్పేస్తాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.